Welcome to 12 TV. మనం చూస్తుంది లవ్ బర్డ్స్, చాలా బాగున్నాయి చూడండి. ఈ కాక్టైల్స్ అంటారు. పేరు వచ్చి 3000 ఉంటుంది. లవ్ బర్డ్స్ మాత్రం కేవలం 500 ఉంటుంది జత వచ్చి. ఈ ఆఫ్రికన్ బోర్డ్స్ అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. చూసేదానికి రామచిలకల్లాగే ఉంటాయి, చాలా బాగున్నాయి. ఈ నిలబడేందుకు ఈ విధంగా పైపులు లాంటివి అరేంజ్ చేయాలి. ఈ కొర్రలు తింటాయి, కేవలం కొర్రలు మాత్రమే వేయాలి. ఈ కేవలం పేర్స్ మాత్రమే ఉంటాయి, విడివిడిగా ఉండవు. ఈ రామచిలక జాతికి చెందినవి అని చెప్పొచ్చు. ఈ వాటర్ అవన్నీ ఇక్కడే పెడతారు. పెట్ లవర్స్కి చాలా బాగుంటాయి పెంచుకునేందుకు. Thank you for watching 12 TV.